నీ సరిహద్దులలో పాడు అన్న మాట కానీ నాశనం అన్న మాట కానీ వినపడదు విషయా గ్రంథము అరవై పద్దెనిమిది మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యము గాక నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందుకు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము ఇతరులు మాయడలు చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించుము మమ్మల్ని శోధనలో తేక కీడు నుండి మమ్మల్ని తప్పించుము ఎందుకనగా రాజ్యము బలము మహిమ ప్రభావం నీవై ఉన్నవి ఆమె ఏహోవా ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను గాక కాక